అందరికీ నమస్కారం అండి. ప్రతి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టడం అనేది తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. రకరకాల పువ్వులతో పూజ చేసి ధూపదీపాలు రకరకాల పువ్వులతో భక్తి శ్రద్ధలతో దేవుని పూజించిన తర్వాత చివరిలో దేవుడికి తప్పకుండా శక్తి కొలది నైవేద్యాన్ని సమర్పిస్తారు. పండ్లు, కొబ్బరికాయ, ఏదైనా ఇంట్లో తయారు చేసిన పదార్థాలు ఇలా ఏవైనా సరే దేవుడికి నైవేద్యంగా పెడతారు. అయితే ఏ నైవేద్యాన్ని దేవుడికి పెట్టినట్లయితే ఏ ఫలితం వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. జామ పండుని కనుక వినాయకుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఉదర సంబంధమైన వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి బెల్లంతో చేసిన పదార్థాలంటే చాలా ఇష్టము. ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని తామర పువ్వులతో పూజ చేసి బెల్లంతో తయారు చేసిన పరమాన్నాన్ని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ కుటుంబంలో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఏర్పడవు. సిరి సంపదలతో, పిల్లాపాపలతో ఆ కుటుంబం ఎప్పుడూ కూడా కలకాలము సంతోషంగా ఉంటుంది. చదువుల తల్లి అయిన సరస్వతీదేవిని తామర పువ్వులతో పూజ చేసి కిచడీని కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. తప్పకుండా మంచి ఉద్యోగావకాశాలు లభిస్తాయి. పిల్లలు భవిష్యత్తు చాలా మంచిగా ఉన్నత శిఖరాలను అందుకోవటం జరుగుతుంది. అరటి పండ్లు అనేవి తప్పకుండా ఏ ఋతువులో అయినా కూడా దొరికే పండ్లు. మనము దేవాలయాలకు వెళ్ళాలన్నా, ఇంట్లో పూజలు చేసుకోవాలన్నా తప్పనిసరిగా అరటిపళ్లను నైవేద్యంగా పెడుతూ ఉంటాము. ఈ అరటిపళ్లను నైవేద్యంగా పెట్టినట్లయితే ఏర్పడిన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. అందువలన తప్పనిసరిగా దేవుడికి అరటిపళ్లను నైవేద్యంగా పెట్టాలి. అరటిపళ్లను దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే అప్పుల బాధ నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఇక మనము పూజల్లో కానీ వ్రతాల్లో కానీ తప్పనిసరిగా ఉపయోగించేది కొబ్బరికాయ. కొబ్బరికాయను దేవుడి ముందు కొట్టడం అనేది ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్న ఆచారము. కొబ్బరికాయకు చాలా ప్రత్యేకమైన స్థానము ఉంది. మనము ఇంట్లో ఏవైనా పూజలు చేసుకున్నా, దేవాలయాలకు వెళ్ళినా తప్పనిసరిగా కొబ్బరికాయని కొట్టడం జరుగుతుంది. ఈ కొబ్బరికాయను దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే మనం చేసే పనుల్లో ఏవైనా ఆటంకాలు ఎదురైతే ఆ ఆటంకాలు తొలగిపోయి పనులు త్వరగా పూర్తవుతాయి. అలాగే ఏర్పడిన అనేక సమస్యలు కూడా తొలగిపోతాయి. శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి అటుకులు. శ్రీకృష్ణుడికి అటుకుల ప్రసాదం కనుక నైవేద్యంగా పెట్టినట్లయితే తప్పకుండా భార్యాభర్తల మధ్య ఏదైనా గొడవలుంటే తొలగిపోయి వారి మధ్య అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుంది. వినాయకునికి మామిడి పండు కనుక సమర్పించినట్లయితే ఇల్లు కట్టుకోవాలన్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. లక్ష్మీ గణపతి హోమము చేసి వినాయకుడికి కొబ్బరికాయను కనుక సమర్పించినట్లయితే అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. త్వరలో ఇంటిని కట్టుకోవడము, గృహప్రవేశాలు చేసుకోవడం లాంటి శుభకార్యాలు ఇంట్లో తప్పకుండా జరుగుతాయి. వినాయకుడికి మామిడి పండును సమర్పించినట్లయితే గృహ నిర్మాణము తొందరగా పూర్తవుతుంది. గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు లాంటి శుభకార్యాలు ఇంట్లో తప్పకుండా జరుగుతాయి. లక్ష్మీ గణపతి హోమము చేసి మామిడి పండును కనుక హోమంలో వేసినట్లయితే అన్ని రకాల సమస్యలు పరిష్కారం అయిపోతాయి.
శివుడికి కొబ్బరికాయ కొట్టి అరటిపళ్లను నైవేద్యంగా సమర్పించి మారేడు దళాలతో పూజ చేసినట్లయితే శివుడి యొక్క అనుగ్రహము తప్పకుండా ఎప్పుడూ కుటుంబం పైన ఉంటుంది. శివానుగ్రహముతో అసలు నెరవేరని పనులంటూ ఏవీ ఉండవు. ఏర్పడిన అన్ని సమస్యలు పరిష్కారమైపోవటానికి శివుడిని ఈ విధంగా పూజించటమే మంచి తరుణోపాయము. వివాహానికి తరచూ ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నట్లయితే దేవునికి సపోటా పండును నైవేద్యంగా పెట్టినట్లయితే వివాహ విషయంలో ఏర్పడుతున్న ఆటంకాలు తొలగిపోయి త్వరలో వివాహం జరుగుతుంది. మనము దేవుడికి నైవేద్యం పెట్టేటప్పుడు ఏ నైవేద్యం పెడితే ఏ ఫలితాలు వస్తాయో తెలుసుకొని ఆ నైవేద్యాన్ని దేవుడికి పెట్టినట్లయితే తప్పకుండా దేవుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఏర్పడిన సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో సకల శుభాలు జరుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.